చరిత్రలో ప్రతి ఒక్కరూ తమకు పేజీ ఉండాలని కోరుకుంటారు. కానీ వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి జీవిత పుస్తకం అంతా అవినీతి చరిత్రే. అవినీతి కేసుల్లో వారం రోజుల్లో ఒకరోజు కోర్టు మెట్లు ఎక్కుతూ మిగతా రోజుల్లో పాదయాత్ర చేసే వ్యక్తి బహుశా ప్రపంచంలో ఒక జగనే ఉండొచ్చు. అవినీతి నేతల్లో దేశంలో నెంబర్ వన్, ప్రపంచంలో టాప్ టెన్ మిస్టర్ జగన్. అతని అవినీతిలో ఏపీకి మూడో వంతు అయినా రాసిస్తే పోలవరం కట్టేయొచ్చు, అమరావతి పూర్తి చేసేయొచ్చు. chandrababu అనుకుంటున్నట్టు పదమూడు జిల్లాలకి పదమూడు మినీ అమరావతులు కొలిక్కి తెస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవినీతికి పాల్పడుతోందని జగన్ మాట్లాడుతుంటే ఎలా ఉంటుందంటే పోర్న్ స్టార్ సిగ్గు గురించి మాట్లాడినట్టు, సుమ పర్సనాలిటీ జీరో సైజ్ పాఠాలు చెప్పినట్టు అనిపించడం లేదా? జగన్ నీతులు బూతులతో సమానం. సచిన్ టెండూల్కర్ ఎలా ఫేమస్ అయ్యారు? క్రికెట్లో టన్నుల కొద్దీ సెంచరీలు చేసి. సన్నీ లియోన్ ఎలా పేరు తెచ్చుకున్నారు? పోర్న్ మూవీస్ లో స్టార్ గా ఎదిగి. మరి ys jagan ఎలా పాపులర్ అయ్యారు? అనతి కాలంలోనే ఆయన సంపాదించిన అంతులేని సంపద వల్ల, దానికోసం చేసిన అవినీతి వల్ల. ఇందులో ఎవరికి భిన్నాభిప్రాయాలు ఉండవు. నాకు క్రికెట్ చేత కాదు అని సచిన్ అంటే అందరూ కామెడీలు చేస్తున్నారని నవ్వుతారు. రాజకీయంగా తన చేతికి ఎలాంటి అధికారం రానప్పుడే లేనప్పుడే అన్ని వేలు కాదు లక్షల కోట్లు దోచేశాడు. ఆర్థిక అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించాడు. అలాంటి వాడికి అధికారం ఇస్తే దొంగ చేతికి తాళం ఇచ్చినట్టే కదా. నేను పోర్న్ మూవీస్ కి వ్యతిరేకమని సన్నీ లియోన్ చెప్తే అదే రియాక్షన్ వస్తుంది. మరి జగన్ కూడా నేను అవినీతిని అంతం చేస్తా, అదంటే నాకు అసహ్యమని సీరియస్ గా చెప్తే అలాంటి ఫీలింగ్ రాకుండా ఎలా ఉంటుంది? సందర్భం ఏమిటో కానీ ఓ జాతీయ మీడియా ఛానల్ కు ys jagan ఓ పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో చాలా అంశాలు మాట్లాడారు. కానీ అవినీతిపై ఆయన ఇచ్చిన క్లారిటీనే హైలైట్. తాను రాగానే అవినీతిని రూపుమాపేస్తారట, దేశమంతా ఆశ్చర్యపోయేలా చేస్తారట. ఇంటర్వ్యూ చేసిన జర్నలిస్ట్ కూడా ఈ మాటలు విని ఫీలింగ్స్ దాచుకోవడానికి కష్టపడ్డాడు, కంగు తిన్నాడు. మైండ్ బ్లాక్ అయింది ఆ రిపోర్టర్ కు, నవ్వు ఆగట్లేదు. అందుకే కాసేపటి వరకు కెమెరాను జగన్ పైనే కాన్సన్ట్రేట్ చేశారు. మరి లక్షల కోట్ల ఆరోపణల సంగతి ఏమిటని ప్రశ్నిస్తే అందులో పది పైసలు ఇచ్చేస్తే ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టేస్తా అన్నారు. పది పైసలంటే జగన్ లాంగ్వేజ్ లో టెన్ పర్సెంట్. వైఎస్ అధికారంలో ఉన్నప్పుడు జగన్ క్విడ్ ప్రోకో లావాదేవీలో ఈ టెన్ పర్సెంట్ చాలా కీలకమన్న ప్రచారం జరిగింది. మిస్టర్ టెన్ పర్సెంట్ అన్న నిక్ నేమ్ కూడా రాజకీయ వర్గాల్లో ఉంది. యాదృచ్ఛికంగా జగన్ నోట అదే వచ్చింది. జగన్ ఆస్తులని పేపర్ల మీద కంపెనీల పేరుతో ఉంటాయి. లోటస్ పాండ్ ఇల్లు కానీ, యలహంక ప్యాలెస్ కానీ, బెంగళూరులోని మంత్రి కాంప్లెక్స్ కానీ సూట్ కేస్ కంపెనీల పేర్ల మీదే ఉంటాయి. చివరికి వ్యాపార సంస్థలు కూడా ఒక్కటి జగన్ పేరు మీద ఉండదు. అందుకే తెలుగుదేశం పార్టీ నాయకులు దమ్ముంటే ఆస్తులు ప్రకటించమని సవాల్ చేస్తుంటారు. కానీ జగన్ లైట్ తీసుకుంటారు. ఎన్నికల అఫిడవిట్ లో లోటస్ పాండ్ ఇంటి విషయాన్ని కూడా ప్రస్తావించలేదు. ఎందుకంటే ఆ ఇల్లు నాలుగైదు సూట్ కేస్ కంపెనీల పేరు మీద ఉందని గతంలో మీడియానే వెల్లడించింది. తనపై వచ్చినవి ఆరోపణలేనని చెప్పుకోవడానికి జగన్ ఉత్సాహపడ్డారు. మరి సిబిఐ కేసులు వైఎస్ సీఎం కాగానే అంబానీలను తలదన్నేలా పెరిగిపోయిన తన ఆస్తుల గురించి మాట్లాడలేదు. అప్పటికే జగన్ అవినీతిని అంతం చేస్తానన్న మాటతో మైండ్ బ్లాక్ అయిపోయిందేమో గానీ రిపోర్టర్ కూడా వీటి గురించి ప్రస్తావించలేదు. కానీ తానెప్పుడూ సచివాలయానికి రాలేదని, ఏ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో మాట్లాడలేదని చెప్పుకొచ్చారు. వైఎస్ సీఎంగా ఉన్నప్పుడు హైదరాబాద్ లోనే లేనన్నారు. అవినీతి చేయలేదనడానికి ఇవన్నీ సాక్ష్యాలన్నట్లుగా జగన్ చెప్పుకొచ్చారు. జగన్ చెప్పిన ఈ అవినీతి సూక్తుల్ని సదరు ఇంటర్వ్యూ చేసిన ఛానల్ ప్రత్యేక క్లిప్ గా ఇంటర్నెట్ లో పెట్టేసింది. అదేదో సూపర్ హిట్ కామెడీ సీన్ అన్నట్లుగా నెటిజన్లు చూసేస్తున్నారు. ఈ విషయం సాక్షి మీడియాలోని మనుషులకు వెంటనే అర్థమైంది. జగన్ ప్రత్యేక ఇంటర్వ్యూ అంటూ తన వెబ్సైట్ లో వివరంగా రాసుకున్న ఆ ఒక్క అవినీతి టాపిక్ ని మాత్రం కట్ చేసేశారు. తాము కూడా కామెడీ కాకుండా జాగ్రత్త పడ్డారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.